Welcome back to my channel Vinod Tho Vinodam YouTube channel. So మంచి వాటర్ ఫాల్స్, సోలార్ బియర్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. మేము exhibition ఒక షాప్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ అన్ని కూడా 200 అని పెట్టాడు అనమాట. సో చాలా మంది బ్యూటిఫుల్ సెట్స్, పెనెంట్స్ లాంటివి చూసే వాళ్ళందరి కోసము. సో నాకైతే ఎస్పెషల్లీ ఇక్కడ ఇయర్ టాప్స్ బాగా నచ్చేసాయి. సో చాలా చాలా మంచి ఇయర్ టాప్స్ 200కి ఇచ్చేస్తున్నాడు అనమాట. సో మేమైతే తీసుకున్నాము. సో ఇక్కడైతే ఇంకా exhibition కూడా అక్కడ పైన చూస్తే అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరలో అనమాట ఇది. సో చాలా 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 బిజీగా ఉంది. సో ఈ రూట్ మొత్తం ఫుల్ షాపింగ్స్ ఉన్నాయి. సో ఇటువైపు మనం ఇటువైపు చూస్తే మనకు అటు కాస్త బయటకు వెళ్ళిపోతే ఎగ్జిట్ లో జైంట్ వీల్స్ కానీ మనకు కావాల్సిన రైడ్స్ అన్ని ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ shopping అన్నమాట. సో ఈ exhibition లో మా వాళ్ళైతే shopping చేస్తున్నారు. ఏం కొన్నావు స్వరూప?
Night dress.
Night dress కొన్నావా? ఏవి? సో ఇదిగోండి నైట్ డ్రెస్ కొనిందంట మా పాప. దేనికి వెళ్ళాయి? బిల్లింగ్కి వెళ్ళాయి. లడ్డు, లలిపప్పి ఎలా అనిపించింది నీకు? Say hi. Hi. So beautiful weather అన్నమాట. నిజంగా మనం కాశ్మీర్ లో ఉన్నామా అన్నట్టు చక్కగా చూడండి ఆ క్రౌడ్ చూడండి ఎలా ఉన్నారు. సో అంతమంది క్రౌడ్ లో ఈ ఇంత బ్యూటిఫుల్ గా ఇది పిక్చరైజ్ చేయడం చాలా చాలా కష్టం అన్నమాట. చూడండి చూడండి లలి. మేము exhibition ఒక షాప్ కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ అన్ని కూడా 200 అని పెట్టాడు అనమాట. సో చాలా మంది బ్యూటిఫుల్ సెట్స్, పెనెంట్స్ లాంటివి చూసే వాళ్ళందరి కోసము. సో నాకైతే ఎస్పెషల్లీ ఇక్కడ ఇయర్ టాప్స్ బాగా నచ్చేసాయి. సో చాలా చాలా మంచి ఇయర్ టాప్స్ 200కి ఇచ్చేస్తున్నాడు అనమాట. సో మేమైతే తీసుకున్నాము. సో ఇక్కడైతే మా ఆవిడ shopping చేసేస్తుంది అనమాట. ఇక్కడ రబ్బర్ బ్యాండ్లు అవి ఇవి counter item 20 rupees per price per piece fixed rate, 20 rupees per piece fixed rate అని పెట్టిరు. సో కొంటుంది అనమాట. ఏమేమి కొంటున్నావు స్వరూప? విజ్జు ఏం కొంటున్నావు? క్లిప్స్, ఇంకా rubber bands, clips. Super. So ఇంతకు మా బొడ్డిది ఎక్కడ వెళ్ళిందంటే ఇదిగో మా బొడ్డిది. తను shopping చేస్తుంది సపరేట్ గా వాళ్ళ అమ్మతో పాటు తిరుగుతూ. ఇక్కడైతే మాత్రం ఫుల్ క్రౌడ్ ఉన్నారు. సో మంచిగా ఇక్కడ ఇవైతే చాలా చాలా చక్కగా ఉన్నాయన్నమాట. 150 అంటున్నాడు ఇతను బ్యాంగిల్స్. సో ఎవరైనా సరే కాస్త ట్రెండీగా రెడీ అవ్వాలనుకున్న వాళ్ళందరి కోసం బ్యాంగిల్స్ చాలా చాలా చక్కగా ఉన్నాయి.
आइए मैडम, बैंगल देखिए 150 150 150 150 150।
సో చూడండి,
आइए अंदर आइए आइए मैडम, बैंगल देखिए,
ట్రెండీ డిజైన్స్ లాగా చక్కగా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి అన్ని బ్యాంగిల్సే.
150 150 150 150 150 150 150 రావాలి మేడం.
బాగున్నాయా స్వరూప ఇవి? ఎంత అన్నాడు?
గాజులు 150 150 150 150.
150. బాగున్నాయా? తీసుకోవచ్చా? ఇక్కడైతే పిల్లలకి సంబంధించినటువంటి టాయ్స్ అవి ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వాటికంటే అద్భుతంగా ఉన్నాయంటే ఇక్కడ లేడీస్కి సంబంధించినటువంటి నైట్ వేర్స్ కానివ్వండి, చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ప్లస్ అక్కడ చూస్తే మనకి ఈ మధ్యకాలంలో ట్రెండ్ అవుతున్నటువంటి లేడీస్ డ్రెస్సెస్, ఎస్పెషల్లీ ఇక్కడైతే మా ఫుల్ ఆఫ్ లేడీస్ అందరు కూడా మాత్రం ఫుల్ shopping లో ఉన్నారు. వాడైతే అన్ని చూసి తీసి వేరి కోరి కొంటుందన్నమాట. 20 రూపీస్ పర్ పీస్ అనగానే లేడీస్ సెలెక్షన్ మీకు తెలిసిన విషయమే కదా. చూడండి ఎలా సెలెక్ట్ చేస్తున్నారో. ఇక్కడ చూడండి ఎలా ఉన్నారు క్రౌడ్ షాప్లలో కూడా. మా బొడ్డుదైతే మాత్రం చక్కగా హ్యాపీగా వాళ్ళ అమ్మని నన్ను వదిలేసి తను ఒక్కటి shopping చేసుకుంటుంది అనమాట. సో మా ఆవిడైతే మంచిగా బెడ్షీట్స్ షాప్ చేస్తుంది అనమాట. ఇక్కడ చాలా చాలా బాగున్నాయి అనమాట బెడ్షీట్స్. బాగుందా అది? నేను సెలెక్ట్ చేసి పెట్టానా? అక్కడున్నాయి నేను సెలెక్ట్ చేసినవి. ఆ తీసేసి అది పెట్టేసాయి. ఇదిగోండి, ఇదైతే మేము సెలెక్ట్ చేసుకున్నాము. చాలా బాగుందన్నమాట కలర్ కాంబినేషన్. మాస్ అంటే వేసుకున్నప్పుడు ఏదైనా కాస్త డస్ట్ గిస్ట్ అయినా సరే అంత తేలిగ్గా కనబడకుండా, మరకలు కనబడకుండా నీట్గా ఉండేటట్టు మేమైతే తీసుకున్నాం. స్వరూప, నచ్చినాయి బెడ్షీట్లు? ఎలా అనిపించినాయి విజ్జు? ఎన్ని తీసుకున్నావు? 3 బెడ్షీట్లా? చూపించు. ఎస్, సో బ్యూటిఫుల్ గా చూడండి, ప్రసాద్ మ్యాక్స్ దగ్గర బ్యూటిఫుల్ exhibition అయితే నేను లోపలికి రావడం జరిగిపోయింది. సో బ్యూటిఫుల్ రైడ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఎప్పుడు exhibition అయినా సరే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పెద్ద అప్పలం అన్నమాట. చిన్న తను ఇంత పెద్ద చక్కగా పెట్టించేస్తున్నాడు. ఆ పెద్ద అప్పలము, మిర్చి, గోబీ మంచూరియా తప్పకుండా గుర్తొస్తాయి. మేమైతే అవన్నీ టేస్ట్ చేసేస్తున్నాం. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. సో మచ్ ఆఫ్ క్రౌడ్ ఉన్నారు because of మేము వీకెండ్స్ వచ్చాం కాబట్టి. సో కానీ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. చాలా మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. నేనైతే మా పాపతో కలిసి ట్రైన్ రైడ్ ఎక్కేసాను అనమాట. ఫస్ట్ టైం అనమాట మా పాప రైడ్స్ ఎక్కడం. సో ఇంతవరకు ఎప్పుడు ఎక్కలేదు. సో మా పాపతో అయితే నేనైతే ట్రైన్ రైడ్ చేయబోతాను. Hi Lali. So we are ready to ride అనమాట. ట్రైన్ రైడ్ చేయడానికి రెడీ అయిపోయాము. సో వాళ్ళ మమ్మీ క్యారింగ్ కాబట్టి కుర్చీ మాత్రం బయటనే ఉందన్నమాట. సో మేమైతే వచ్చేసాము. సో అందరు కూడా పిల్లలతో పాటు ఫాదర్స్ వచ్చేసారు. సో చాలా హ్యాపీ. నేను కూడా నా చిన్నారి తల్లి, నా బంగారు తల్లి లలి చూడు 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 హాయ్ వచ్చేసాము. సో మా రైడ్ స్టార్ట్ కాబోతుంది. లలి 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 లలి. సో పిల్లలందరూ కూడా చేస్తున్నారు. మా బొడి అయితే మాత్రం గొప్పగా కూర్చుంది అనమాట. లలి చూడు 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 చూడు. లలి. ఏ మా బొడ్డిది చక్కగా కూల్ డ్రింక్ తాగుతుంది చూడండి, ఎంత బాగా తాగుతుందో కూల్ డ్రింక్. కొద్ది కొద్దిగా పీల్చుకుంటూ మా చిన్నారి కూల్ డ్రింక్ అంటే చాలా ఇష్టం అనమాట, మంచి తాగుతుంది. మమ్మీ ఇట్రా, మమ్మీ ఇటు వచ్చేసాయి, ఇట్రా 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 ఇట్రా, కూల్ డ్రింక్ తాగు మమ్మీ. వాళ్ళ మమ్మీ ఫ్రెంచ్ ఫ్రైస్ తింటుంది మంచిగా. సో మా బొడ్డు అయితే మాత్రం లలి.
సో అదనమాట, మేము అట్ లాస్ట్ తిరిగేసి బాగా అలిసిపోయి సొలసిపోయి టైర్డ్ అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. సో ఇదనమాట ఈరోజు వీడియో. సో ఏమైనా తప్పులుంటే దయచేసి క్షమించి, సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vinod Tho Vinodam YouTube channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైనంత మందికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్గా వీడియోస్ పోస్ట్ చేస్తే దయచేసి క్షమించి. సో నన్ను ఏ విధంగా అయితే ఇంతవరకు ఆదరించి స్టేజ్కి తీసుకొచ్చారో అదేవిధంగా ఆదరిస్తారు మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much.